పండు ముసలి వారి వరకు ఎవరికి ఓటేస్తారంటే మోడీ అనేటువంటి వారి మాట ప్రతి ఒక్కరి నోట వస్తుంది. ఇది ఒక ఇక్కడే కాకుండా దేశమంతా కూడా ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇటీవల ఎన్నికల్లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీల విషయానికి వస్తే కొంత బీజేపీ ప్రజల విశ్వ గ్యాప్ రావడం వల్ల బీఆర్ఎస్ను గద్ద దింపేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ప్రజలు ఈ 6 గ్యారంటీలు పట్ల కొంత ఆకర్షితులైనారనేటువంటి అంశాన్ని మనం ఆ విధంగా చెప్పుకోవచ్చు. కానీ 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు చేస్తారనేటువంటి దాంట్లో ప్రతి దానికి ఒక తిరకాసు పెడతారు. భారత్లో భాగంగా వికసిత్ తెలంగాణ, వికసిత్ తెలంగాణ మహబూబ్ నగర్ ఆ దిశలో ముందుకు పోదామని చెప్పి మరొకసారి మీ అందరితో, ప్రజలందరితో నేను మంచి పెద్ద మెజారిటీతో అరుణమ్మను గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.